ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. భక్తుడైన పౌలు తన శరీరములో ఉన్న ఒక బలహీనతను బట్టి దేవునికి అనేక సార్లు ప్రార్థించాడు. ప్రభువా, ఈ బలహీనత, ఈ బాధ నాలో నుండి తీసివేయము అని అతడు ప్రార్థించగా దేవుడు అతనితో ఈ చక్కని మాట చెబుతూ ఉన్నాడు. నేను ఆ బలహీనతను నీలో నుండి తీసివేయను, నీవు హెచ్చించపోకుండునట్లు ఆ బలహీనత నీలోనే ఉంటుంది. అయితే నా కృప మాత్రము నీకు చాలును. నా కృప నీకు తోడుగా ఉంటుంది, అది నీకు చాలు. అంతేకాకుండా నా శక్తి నీలో పరిపూర్ణమవుతుంది అని చెప్పాడు. దేవుని కృప, దైవశక్తి అతనికి తోడుగా ఉండి అతన్ని పరిపూర్ణునిగా చేస్తుంది అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. చాలాసార్లు మనము కొన్ని బలహీనతల కొరకు ప్రార్థించినప్పుడు అవి మనలో నుండి పోవు. అవి దీర్ఘకాలము మనలను వేధిస్తూ ఉంటాయి. మనుషులమైన మనము ఆ బలహీనతలను బట్టి దేవునితో, ప్రభువా, ఎందుకు నాలో ఈ బలహీనత ఉన్నది? నేను చేసిన తప్పేమి? నేను చేసిన పాపమేమి? నన్నెందుకు ఈ బలహీనతతో నీవు శిక్షించుచున్నావు అని మనము దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనందరికి ఇచ్చే జవాబు ఇదే: ఈ బలహీనత నీలో ఉంటేనే నేనెవరో, నా మీద నీవు ఎలా ఆధారపడాలో నీకు తెలుస్తుంది. అందుకని ఈ బలహీనత నీకు ప్రాణాపాయమేమి కలిగించదు. దినదినము ఆ బలహీనతతో నువ్వు బాధపడ్డప్పుడల్లా నా కృప నీకు తోడుగా ఉండి నిన్ను బలపరుస్తుంది, నా శక్తి నీకు పూర్ణముగా ఉంటుంది అని ప్రభు చెబుతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనలో ఉన్న బలహీనతలను బట్టి అయ్యో నాకే ఎందుకు ఈ బలహీనత వచ్చింది అని మనము వేదన పడవచ్చు. కానీ పరిశుద్ధుడైన దేవుడు పరిపూర్ణుడైనటువంటి వాడు మనతో చెప్పేటువంటిది ఏమిటంటే, మనుషులమైన మనము గర్వించి మితిమీరిన మనుషులముగా మారకుండా ఆ బలహీనత మనలో మనలను వేదనపరిచినప్పుడు దేవుని మీద ఆధారపడేటువంటి కృపను అది మనకు అనుగ్రహిస్తుంది. అప్పుడు దైవ కృప నిత్యము మనకు తోడుగా ఉండడము మన ఆత్మీయ నేత్రములతో మనము చూడగలుగుతాం. ఎంత గొప్ప భాగ్యము దేవుని బిడ్డలారా! దేవుని కృప మనకు చాలు. ఈ లోకంలో మనకు అన్నిటికంటే అత్యున్నతమైన ఆయన కృపను కలిగి మనము జీవించడము ఎంత గొప్ప భాగ్యము. కనుక ఒకవేళ మీరు దీర్ఘ వ్యాధులైన బీపీలు, షుగర్లు, థైరాయిడ్ లాంటి వాటితో బాధపడుచున్నారా? వేదన పడకండి. ఆ బలహీనత మిమ్మలను ఏమీ చేయదు. ప్రభు అంటున్నాడు, ఆ ముళ్ళు నీలోనే ఉంటుంది, కానీ నా కృప దానికంటే గొప్పదై నీకు తోడుగా ఉంటుంది. అమూల్యమైన దేవుని కృప కలిగి మనము జీవించుట, క్రీస్తు శక్తి మన మీద మనలో అది పరిపూర్ణమగుట మనము గ్రహించాలి. కనుక దేనికి చింతపడకండి, బలహీనతలను బట్టి వేదన పడకండి. కృపగలిగిన దేవుని యొక్క కృప సర్వము మిమ్మలను ఆదరించి మిమ్మలను కాపాడి దీవించునుగాక. ఆ కృప మన కొరకు లోకానికి వచ్చి మన కొరకై తన ప్రాణము పెట్టి తిరిగి లేచిన అనంతమైన దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ప్రార్థించుకుందాం. ఘనుడా, నీకు వందనాలు. దైవ కృప కలిగి మేము జీవించే కృపను మీరు అనుగ్రహించిన ప్రేమకై వందనాలు. మొరపెట్టుచున్న ప్రతి బిడ్డలకు మీ కృప వారికి తోడయ్యున్నదన్న దివ్య సత్యమును వారు తెలుసుకొనున్నట్లుగా వారి మనోనేత్రములను తెరవమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.